నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం భారతదేశ శత్రువులను మట్టి గలిపి వీరమరణం పొందిన మురళీ నాయక్ అంతిమ యాత్రలో నియోజకవర్గ పరిధిలోని ఉన్న ప్రతి ఒక్క యువత అంతిమయాత్రలో పాల్గొనాలని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పిలుపునిచ్చారు మురళీ నాయుడు గారి పార్టీ ఉద్యమం రోజున బెంగళూరు ఎయిర్పోర్ట్లో రాబోతోంది మొదటిగా ప్రజ్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం ఆయన త్యాగం అనేది మా అందరికీ కూడా స్ఫూర్తి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా జాతి మొత్తం కూడా వందే మాత్రం అనే పేరు అనే నినాదంతో ముందుకు పోవాల్సినటువంటి సమయం ఇది అందులో భాగంగానే ఆయనకు కానీ భారత సైనికులకు కానీ ఎక్కడైతే బార్డర్లో మన కోసం మన జాతి కోసం మన దేశం కోసం పోరాడుతున్నటువంటి సైనికులకు సంఘీభావంగా ఈరోజున కదిరి నియోజకవర్గం నుంచి కొడికొండ చెక్పోస్ట్కి వాళ్ళ వాహనాలను గుసి ఆయనకు వాళ్ళ ఇంటిదాకా ర్యాలీగా ఆయన పార్టీ దేవంతో గుసి వాళ్ళ కుటుంబానికి కానీ ఎవరైతే పోరాడుతున్నటువంటి సైనికులకు కానీ అందరిలో కూడా మావద్దుగా ఈ దేశ పౌరుడిగా బాధ్యతగా దేశభక్తి చాటుకునేటువంటి ఆలోచనతో ఒక కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నాం ప్రత్యేకించి అన్ని మండలాల్లో ఉన్నటువంటి యువత కూడా ఈరోజున ఆయన ఏ పార్టీకి చెందినటువంటి వాడు కాదు మన భారత జాతికి చెందినటువంటి ఇంకా కులం లేదు మతం లేదు పార్టీ లేదు రాజకీయాలు లేదు అందరి బాధ్యత ఇది అందరు కూడా ఆయన అంతిమ యాత్రలో ఏదో ఒక రకంగా అందరి భాగస్వామ్యము ఉండే రకంగా పాల్గొని తద్వారా సరిహద్దుల్లో పోరాడుతున్నటువంటి సైన్యానికి దేశం మొత్తం కూడా సైన్యం వెంటుంది అదే రకంగా రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలకు చెందినటువంటి నాయకులు యావత్ భారత నాయకత్వం కూడా గ్రామస్థాయి వరకు అందరు కూడా ఒకే తాటి మీద వందే మాత్రం నినాదంతో ముందుకు పోతున్నామని చెప్పేసి తెలియజెప్పేటువంటి ఒక సందేశాత్మకమైనటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాం వచ్చే రోజుల్లో ఏదైతే సైనికులు పోరాడుతున్నా వారందరికీ కూడా మళ్ళీ నియోజకవర్గ ప్రజలందరి తరఫున సంఘీభావం కూడా పిలుపుతాం భారత జాతి ఉన్నంత వరకు భారతదేశం ఉన్నంత వరకు కూడా గుర్తుపెట్టుకుంటారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా మా వాళ్ళందరూ కూడా 바로바로 claro, 무릎서보고